కొడంగల్ నియోజకవర్గ గిరిజన రైతులపై అక్రమంగా పెట్టిన కేసును ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ పాలకుర్తి మండల కేంద్రంలోని రాజీవ్ చౌరస్తాలో బీఆర్ఎస్ శ్రేణుల రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు పస్నూరి నవీన్, మాజీ జెడ్పీటీ ఫ్లోర్ లీడర్ పుస్కునూరి శ్రీనివాసరావు, మాజీ జీసీసీ చైర్మన్ ధరావత్ గాంధీ నాయకులు మాట్లాడుతూ ఫార్మా కంపెనీ పేరుతో కాంగ్రెస్ పేద గిరిజనుల భూములను గుంజుకునేందుకు కుట్ర చేస్తుందని ఆరోపించారు. భూములు ఇవ్వమని తేల్చి చెప్పిన పేద గిరిజనులపై అక్రమంగా కేసులు పెట్టి జైల్లో పెట్టడాన్ని ఖండించారు. లగచర్ల గిరిజనులకు న్యాయం జరిగేంత వరకు పోరాటాన్ని ఉధృతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బాలు నాయక్, గుగ్లోత్ పార్వతి, రాజు నాయక్, కొడకండ్ల మాజీ ఎంపీపీ జ్యోతి, పోషాల వెంకన్న గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
రైతు పక్షపాతి కేసీఆర్ గారి నాయకత్వం, దయాకర్ రావు గారి నాయకత్వం, దయాకర్ రావు గారి నాయకత్వం. జై తెలంగాణ. గిరిజన రైతులను వెంటనే, గిరిజన రైతులను వెంటనే, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, రైతు పక్షపాతి కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
బాధితులందరినీ బేషరతుగా విడుదల చేసి ఈ ప్రభుత్వ దమనకాండ, కాంగ్రెస్ ప్రభుత్వ రేవంత్ రెడ్డి యొక్క దమనకాండ నశించాలి. గిరిజనుల పైన ఈ అక్రమ దాడులు నశించాలి. ఈ యొక్క దాడులను ఖండిస్తున్నాం. ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గిరిజన ఓట్లతోటే మేము అధికారంలోకి వచ్చినామని చెప్పుకుంటూ గిరిజనులపైనే క్రూరంగా ప్రవర్తిస్తూ గిరిజనులపైన వారి యొక్క ప్రతాపం చూపిస్తున్నారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు స్వతంత్ర పాలకుర్తికి మేము గెలిచినాక వచ్చిందంటున్నారు. ఓ అమ్మ, మీరు అమెరికా నుంచి వచ్చినారు, మీరు అమెరికాలో స్వతంత్రం మీకు లేకపోవచ్చు, మాకు 1947లోనే స్వతంత్రం వచ్చింది. పాలకుర్తిలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. కానీ లగచర్ల బాధితుల పట్ల కనీసం మీకేమైనా ఎమ్మెల్యేగా స్థానిక గిరిజన ఓట్లతో గెలిచినమని అనుకున్న మీరు గిరిజన ప్రాంత వాసులు ఎక్కువ ఉన్నారు కనుక లగచర్ల బాధితులను వెంటనే విడుదల చేయాలని చెప్పక లగచర్ల బాధితులపైన అక్రమంగా వారు కఠినంగా శిక్షించాలని చెప్పడం ఇక్కడ ఎమ్మెల్యే యొక్క అవివేకానికి నిదర్శనమని నేను చెప్తున్నాను. ఏదేమైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం క్రూరంగా వ్యవహరిస్తున్నది. రాబోయే కొద్ది రోజుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఘోరమైన విఫలం మా గిరిజన జాతిపైన ఎస్సీ ఎస్టీ రైతుల పట్ల ప్రవర్తిస్తున్న ప్రవర్తన దుర్మార్గమైన ప్రవర్తన. వీరితోటి పెట్టుకున్న ఈ ప్రభుత్వం త్వరలోనే కుప్పకూలిపోతుందని రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం.